వారికి విశేషంగా ధరించేటువంటి ఈ యొక్క రక్షార్థం దీక్షార్థం నియమార్థమై రక్షాసూత్రాలకి కంకణాలకి నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. భజంత్రులు మేళం చేయండి. ఆ రేణుకా ఎల్లమ్మ తల్లికి జమదగ్ని ఋషికి ధరించేటువంటి రక్షార్థం దీక్షార్థం నియమార్థమై రక్షా కంకణాలు అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం విశ్వేత అందరూ కూడా చదవకండి. విశ్వేతానే సమయే శుక్రాచార్యాత్మక క్రమగమన్యుద్ధ సున్వతే. ఓం అదేవిధంగా విశేషంగా అమ్మవారికి స్వామివారికి ధరించేటువంటి భాషికాలు అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఆ జమదగ్ని మహాముని అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ తల్లి ధరించేటువంటి ప్రథమ కళ్యాణోత్సవంలో భాగంగా చక్కగా భాషిక ధారణ జరుగుతున్నది. చక్కగా భాషికాలను చూసి నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. గట్టి భజంత్రులు. ఓం ప్రథమ కళ్యాణోత్సవంలో భాగంగా మన గ్రామంలో ముప్పారం గ్రామంలో ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ చదవగల గట్టిగా భాషికాలు. ఓం శుభకేశరారోహ శోభయంతే ముఖం నమ శుభగంధే శోభమా భూయాసం శంకరగం కురు. గరుడ గమన తవ చరణ కమల మిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమల మిహ మరుడ గమన తవ చరణ కమల మిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ పాప మమ గురుదేవా, మమ పాప మమ గురుదేవా, మమ పాప మమ గురుదేవా, మమ పాప మమ గురుదేవా. భుజగ శయన భవ పరణ జనక మమ జనన మరణ భయహారి. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. జనన మరణ భయహారి. మమ పాప మమ గురుదేవా, మమ పాప మమ గురుదేవా, మమ పాప మమ పాప మమ గురుదేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. సర్వలోక శరణ. మమ పాప మమ గురుదేవా, మమ మమ గురుదేవా, మమ మమ గురుదేవా, మమ మమ గురుదేవా. అగణిత గుణగణ శరణ శరణ సురరిత సురరి భుజాల, అగణిత గుణగణ శరణ శరణ విదలిత సురరి భుజాల, విదలిత సురరి భుజాల. మమ మమ గురుదేవా, మమ మమ గురుదేవా, మమ మమ గురుదేవా, మమ మమ గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ మమ గురుదేవా, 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 మమ మమ గురుదేవా. చక్కగా వేదిక పైకి విశేషంగా అమ్మవారు స్వామివారు వచ్చి ఉన్నారు. రేణుకా ఎల్లమ్మ తల్లి జమదగ్ని ఋషివారు స్వామివారు వచ్చి ఉన్నారు. స్వామివారు అమ్మవారు రాగానే చక్కగా విశేషంగా స్వామివారికి అమ్మవారికి రక్షార్థం కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి మనం సాదా సీదా పెళ్లిలో ఏ విధంగా అయితే భార్యాభర్తలకి అయ్యగారు కంకణాలు కడతారో అదే విధంగా ఇక్కడ కళ్యాణం చేసేటువంటి మూర్తులకు కూడా విశేషంగా కంకణాలు కట్టి ఉన్నాము. ఆ తదుపరి వివాహ కార్యక్రమ మహోత్సవం జరుగుతున్నది కాబట్టి చక్కగా భాషకధారణ శుభికారణ కూడా శుభకధారణ కూడా జరిగి ఉన్నది. అంటే భాషకధారణ కూడా జరిగి ఉన్నది. ఆ తదుపరి మనం సాదా సీదా పెళ్లిలో అయితే ఏ విధంగా అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి వరుడు యొక్క కాళ్ళు ఏ విధంగా అయితే కడుగుతారో ఇక్కడ జమదగ్ని ఋషి పాద ప్రక్షాళన కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి యొక్క పాదాలు కడిగేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా నమస్కారం చేస్తూ చూడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. భజంత్రులు మేడం చేయండి.
ఇలా పట్టుకో, వాటర్ తాగుదాం.
గుడి గుడి. తాగుదానే. ఆ? అరే అడకచ్చుకో మొగ్గనే డైరెక్ట్. అదే మొగ్గ అడకచ్చుకోపో డైరెక్ట్ అన్న. ఇట్లా ఇట్లా కడుక్కోవాలి.
స్వామివారి యొక్క పాద ప్రక్షాళన చేసినటువంటి నీళ్లు మీ అందరి శిరస్సుల పైకి చల్లడానికి వస్తున్నారు అయ్యగారు. అందరూ కూడా మీ శిరస్సును చల్లగానే అందరూ కూడా ఓం నమ శివాయ అనుకోవాలి. అందరూ కూడా చక్కగా ఏమంటారు? ఓం నమ శివాయ. భజంత్రులు మేరం చేయండి అయ్యా. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధిపారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
మన దగ్గర ఆడే ఇక్కడ వస్తాడుగా.
శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం విగ్రహం ప్రభుం విచిత్రతాండవ ప్రియం.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
ముక్తి ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యమనోగ్రహేమ కింకనీల సత్కటో.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
ధర్మసేతుపాలకం ధర్మమార్గనాశకం కర్ణపాలవాచకం సుధర్మదాయకం విభో వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
పాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పణాశనం కరాలదంశభూషణం.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం.
అట్టహాసభిన్న పద్మజండకోశ సంభజం దృష్టిపాద కష్టజాల పాపజాల ముగ్రహం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే.
భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభో శ్రీమార్గకోటికం పురాతనం జగత్ప్రదం.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం పఠింతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైత్యలోభ కోపతాపనాశనం త్రే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
కాలభైరవం భజే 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 కాలభైరవం భజే.
నామస్మరణాధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. రామ హరే కృష్ణ హరే నామ వదామి సదా హరే. నామస్మరణాధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. రామ హరే హరే రామ వదామి సదాంద్రుహరే వేదోద్ధార విచారమతే సోమఘాతన సంహరణే మీనాకార శరీర నమో భక్తం దే పరిపాలయ మాం మందానాచల ధారణ హేతో దేవాసుర పరిపాల విభో కూర్మాకార శరీర నమో భక్తం దే పరిపాలయ మాం భూతోరకార పుణ్యమతే పీఠోధృత భూదేవ హరే క్రోడాకార శరీర నమో భక్తం దే పరిపాలయ మాం నామస్మరణాధన్యోపాయో నహి పశ్యామో భవతరణే రామ హరే కృష్ణ హరే తవ నామ వదామి సదా.
ఓం నమ అనుకో, ఓం నమ శివాయ అనుకో, ఓం నమ శివాయ అనుకున్నావా?
హిరణ్యకశిపుశ్చేన హేతో భక్తారామయకారమహేతో తులస్యం రూప నమో భక్తం దే పరిపాలయ మాం భవబంధనహర విపదమతే పాదోదక విహితాగతతే పటు పటు వేషమనగ్నం నమో భక్తం దే పరిపాలయ మాం గిరిపతి వంశక్షయకరమూర్తే గిరిపతి కర్త హరిమూర్తే భృగుకుల రామ ప్రవేశ నమో భక్తం దే పరిపాలయ మాం సీతావల్లభ దాశరథే దశరథ నందన లోక గురు రావణమర్దన రామ నమో భక్తం దే పరిపాలయ మాం కృష్ణానంద కృపాజలదే సంసారే కమలేశ హరే కాళీయమర్దన లోక గురు భక్తం దే పరిపాలయ మాం రావణ సతి మనహార త్రిపుర రూప నమో మృత్యుంకార బౌద్ధ నమో భక్తం దే పరిపాలయ మాం నామస్మరణ ధన్యోపాయ నహి పశ్యామో భవతరణి రామ హరే కృష్ణ హరే తవ నామ వదా సదా హరే తవ నామ వదామి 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 సదా హరే.
ఓం నమ శివాయ అనుకో. వాళ్ళు పండుకొని కూడా చల్లమంటారు వాళ్ళు.
చేటి భవన్ని కిలకేటి కదంబవనవాటి సునాకపటలి కోటీర చారుతర కోటి మణి కిరణ వీటి రంజిత పరా ఆటీర గంట కులశాటి కరిపాటి మగాది వసుతా కోటి కులాదరి కదాటి ముగారపు కరీటి రసీవతనుతా ప్రవృషాపాయు పాపావహస్రపాపాలు నీ నడుమ పాపనోదయిపునా నీ పాలయాసురతి భూపాలకాదురితూకాదు ఎంతు యదుమా భూపాలికాసి కరి భూపాల కాళికా భగవతి యాలీపినాంతమురాలీల సత్ప్రియ కపాలీషు కీల విభవ యాలీన కుల్యసిత చూలీ భరాచరణ ధూళీల సన్మునిగణా యాలీ భృమిస్రవసితాలీ కలం వాదియాలీ కశోభితిలకా సాలీ కరోతు మమ కాళీ మనస్రవదనాలీక సేవన వినో బాలామృతాంశు నిరపాలామనాంగరమకీలాని దంబఫలకే కోలాహలక్షతుపకాలామరాకుశలీలాల శోషణ రవి స్థూలాకుచే జలదమీలాకచే కలితలీలా కదంబ విపినే శూలాయుధ ప్రణతి శీలా తదా శీలాదిరాజతనయా శైలాదిరాజతనయా శైలాదిరాజతనయా అంబావతీవ సరిడంబాకలేన నవకుంభాగ పావనరుణా బింబాధరా వితత సంభాయుతదాయుగంబా కదంబ విపినే అంబాకురంగమద జంబాలరోచిరిహలంబాల దాగిశకుమే శంబాహులేయ శశబింబ విరామముఖ సంపాదితస్తనభరా రాసాయమాన సుమనాసా కదంబ వనవాసాకు సంగసుమనో వాసాభి పంచకృత రాసా ప్రగూయ మధుమాసారవింద మధురా ఆసారనూన తటి భాసాధిరామ తనురాసార సీత కరుణా న్యాసామణి ప్రవర భాసా శివాది పురమాసాయ ఏతు పరతిం మాసాయ ఏతు పరతిం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి చక్కగా విశేషంగా పాద ప్రక్షాళన కార్యక్రమం జరిగి ఉన్నది. అందరిపైన కూడా మీ శిరస్సున స్వామివారి యొక్క పాదాలు కడిగినటువంటి నీళ్లు మీ శిరస్సున ధరించడం జరిగి ఉన్నది. ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి నూతన పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అందరూ కూడా చూయించేటి వస్త్రాలు నమస్కారం చేసుకోవాలి. అందరూ కూడా వస్త్రాలు స్వామివారికి అమ్మవారికి ధరించేటువంటి వస్త్రాలు నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా.
కాదు.
ఉషమ్మ వండుకొని ఉన్నది. ఆ దగ్గర పోయి మొక్కు మొక్కు అంటాడు.
మంచి నమస్కారం చేసుకున్నా. మంచిగా పాలవారుతుంటే సపట్లు కొడుతుంది అనుకున్నా, ఆ ఒకటే ఊగుతున్నది. దేవుడు కూడా దండం పెట్టుకోండి అంటే ఇంకా ఊగుతుంటే అయ్యగారు దగ్గర నుంచి సపోజ్ లేచింది ఏమంటే లేచింది. స్వామివారికి అమ్మవారికి విశేషంగా నూతన పట్టు వస్త్రాలు అయ్యవారు కడుతూ ఉన్నారు. చక్కగా అందరూ నమస్కారం చేసుకొని చూడవలసిందిగా మనం చేస్తున్నాం. ఓం ఇవం వస్త్రాహాని దేవసావసాధ్యేయో రక్షిద్రామంతవో సగా.